అందరికీ నమస్కారం. అక్కినేని కుటుంబం మీద మంత్రి kondasurekha గారు చేసినటువంటి నీచమైనటువంటి, హేయమైనటువంటి, జుగుప్సాకరమైనటువంటి ఆరోపణలు తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఎంటైర్ మీడియాని, సినీ రాజకీయ రంగాలన్నింటినీ కుదిపేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. దీని మీద ప్రతి ఒక్కళ్ళు స్పందిస్తున్నారు. ముఖ్యంగా చిత్ర పరిశ్రమలోని ప్రముఖులందరూ కూడా దీన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తూ వాళ్ళ వాళ్ళ ఆవేదనని, బాధని వ్యక్తం చేయడం జరిగింది. ఏ kondasurekha గారి జీవిత ఆధారంగా బయోగ్రఫీ తీసినటువంటి దర్శకులు, ప్రముఖ దర్శకులు రాంగోపాల్ వర్మ గారు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, అసలు చేసింది, గాయపరిచింది, బాధ పెట్టింది అక్కినేని కుటుంబాన్ని అయితే సారీ పోయి samanthaకు చెప్తారేంటి అని చెప్పేసి ఆయన ప్రశ్నించడం రియల్లీ వండర్ఫుల్ రైజింగ్. అది నిజంగా samanthaకు సారీ చెప్పానంటే ఏం చెప్పారు సారీ? samanthaకు ఆవిడ సారీ ఏం చెప్పలేదు. అసలు samanthaకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు. samantha మీద కాదు ఈవిడ ఆరోపణలు చేసింది. ఈవిడ ఆరోపణలు చేసింది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అక్కినేని కుటుంబం మీద. అక్కినేని nagarjuna గారు, అక్కినేని వెంకట గారు, అక్కినేని అమల గారు, అక్కినేని సుప్రియ గారు, సుశీల గారు, సుమంత్, సుశాంత్, నఖిల్, nagachaitanya, వీళ్ళందరి హృదయాన్ని గాయపరిచి, మొత్తం ఇండస్ట్రీలో వాళ్ళ బంధువర్గాలందరి హృదయాన్ని గాయపరిచి ఒక నీచాతి నీచమైన ఆరోపణలు చేసి సారీలు పోయి samanthaకు చెప్తే దాన్ని పశ్చాత్తాపం అంటారా, దాన్ని రియలైజేషన్ అంటారా? కేవలం ఏదో ఒకటి సారీ ఒకటి మొహాన పడేస్తే సరిపోతుంది అనుకుంటున్నా. అదే ఆవిడకి నేను సారీ కూడా చెప్పలేదు, ఉపసంహరించుకుంటున్నాను అని చెప్పారు. ఇది సరైనటువంటి పశ్చాత్తాపం కాదు. జరిగినటువంటి ఘోరమైన నేరారోపణకు, ఘోరమైనటువంటి వేసినటువంటి ఘోరమైన నిందకు ఇది కాదు ప్రతిస్పందించాల్సిన విధానం. అలాగే రాజకీయ నాయకులు కూడా దీన్ని తీవ్ర స్థాయిలో ఖండించాలి. ప్రతి ఒక్కళ్ళు ఖండించాల్సినటువంటి విషయం. ఎందుకంటే మొదటి నుంచి ఎన్నో దశాబ్దాలుగా తెలుగు వారి జీవన విధానంలో ఒక భాగంగా మమేకమైనటువంటి కుటుంబం అక్కినేని కుటుంబం అంటే, ఆ కుటుంబం మీద ఇంత నీచాతి నీచమైనటువంటి నింద వేసి మీ రాజకీయమైనటువంటి కక్షలు, రాజకీయమైనటువంటి కార్పణ్యాలు ప్రతిరోజు ఏవో ఒకటి అనుకోవటం, తిట్టుకోవటం, కొట్టుకోవటం అనేటువంటి ఒక రాజకీయ రచ్చలోకి ఆ మసి మొహాన పూసి తొడ్డును తుడిచేసుకుని పోయేటువంటి వ్యవహారం కాదు ఇది. ఒక కుటుంబ ప్రతిష్టకు సంబంధించినటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని తీవ్ర స్థాయిలో స్పందించాల్సిన అవసరం ఉంది. రాంగోపాల్ వర్మ గారు చెప్పినట్లుగా దీన్ని ఇంతటితో వదిలేయటం, సారీలతో వదిలేయటం కాదు, దీని మీద ఒక తీవ్రమైనటువంటి ప్రతిఘటన, ప్రతిచర్య ఉండాలని చెప్పి రాంగోపాల్ వర్మ గారు చెప్పినటువంటి మాట నిజం. కాబట్టి మీడియా పక్షాన్ని ఈ విషయాన్ని నేను తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాను. మీడియాలో ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాలని కోరుకుంటున్నాను.